మిత్రులారా, ఈరోజు పక్షుల యొక్క జీవన విధానం అంటే అన్ని రకాల పక్షులు కాదు, రెండు రకాల పక్షుల గురించి మిమ్మల్ని వివరిస్తూ వాటి జీవన విధానము మరియు ఏ విధంగా జీవనాన్ని కొనసాగిస్తున్నాయో వివరించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. అయితే ముందుగా మీకు ఇంతకుముందు కూడా మనం కొన్ని రకాల వీడియోల ద్వారా మీకు అందరికీ అంటే అవి షార్ట్ వీడియోల ద్వారా అందరినీ ఆలోచింపజేసే విధంగా వీడియోలు చేశాము. అవి నిద్రావస్థలో ఉన్న పక్షులు అని లేదా నిద్రిస్తున్న పక్షులని మనము చేస్తే మన మిత్రులు చాలామంది సార్ ఇవి నిద్రా అవస్థలో కాదు, డేంజర్ స్థితిలో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అన్ని టవర్లు కానీ రకరకాలుగా అంటే ఇవన్నీ యాంత్రిక వాతావరణంలో మన మానవుడు ఎప్పుడైతే యాంత్రికంగా తయారై ప్రతి దానికి ఎలక్ట్రానిక్స్ పరికరాల మీద ఆధారపడటం వల్ల, ఉదాహరణకు ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్కు సంబంధించి వివిధ రకాల కంపెనీలు, వాటితో పాటు ఇంకా హైదరాబాద్ లాంటి విజయవాడ లాంటి పెద్ద పెద్ద ముఖ్య పట్టణాల్లో వైర్లెస్ సెట్లు వాడుతూ వారు కూడా ఒక రకమైన రేడియేషన్ అంటే వాళ్ళు ఒక ఫ్రీక్వెన్సీలో పని చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇటు దూరదర్శన్ కానీ టెలివిజన్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు అవన్నీ టోటల్గా ఫ్రీక్వెన్సీ మీద పనిచేస్తున్నాయి సార్. అందుకాబట్టి ఈ పక్షులు నిద్రా అవస్థలో కాదు, ఇవి రేడియేషన్ ప్రభావానికి లోనై ఈ విధంగా అంటే వీటి యొక్క సంతతి రోజు రోజుకు క్షీణించిపోవటం, చివరకు కనుమరుగయ్యే స్థితికి చేరినాయి అని చెప్పడం జరిగింది. అందుకాబట్టి మిత్రులారా, ఈరోజు నేను నిన్న మా కుటుంబ సమేతంగా మా వ్యవసాయ పొలం దగ్గర పోయాము. అక్కడ ఉన్నటువంటి గీజిగాడు అంటే మన ఈ పక్షి గూటి నిర్మాణము ఏ విధంగా ఉన్నాయి ఏందని పరిశీలించిన తర్వాత మళ్ళీ యూట్యూబ్లో రకరకాల వీడియోలు చూశాము. చూసిన ఈ క్రమంలోనే గుర్రం జాషువా గారు వారి రచనలో ఒక విధమైన గీజిగాడు అంటే అతను రచనలో పొందుపరిచినటువంటి ఒక కథనాన్ని మీకందరికీ వాస్తవికతను తెలియజేయాలని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. దీనితో పాటు నిద్రావస్థలో ఉన్న పక్షుల గురించి కూడా మీకు వివరించాలని కోణంతోనే మిత్రులారా. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, మన గుర్రం జాషువా గారు నిజంగా ఆయన సమకాలికుడు. ఆయన యొక్క రచనలు ప్రపంచవ్యాప్తంగా not only Telugu, తెలుగుతో పాటు తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ జీవిస్తున్నారో ఎక్కడెక్కడ ఉన్నారో అందరి ఆలోచనలను కదిలించే విధంగా, అందరికీ మంచి స్పృహ మరి పరిజ్ఞానం కలిగే విధంగా ప్రతి విషయంపై ఆయనకు ఉన్నటువంటి పట్టుత్వాన్ని తెలిసే విధంగా గుర్రం జాషువా గారు ఆయన రచనల ద్వారా అందరినీ విశదీకరించి విపులంగా వివరించడం జరిగింది. అయితే ఈ గీజిగాడు గురించి కూడా గుర్రం జాషువా గారు చాలా మంచిగా వివరించారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అలా కైలోకి వెళ్తే ఇక్కడైతే మాకు ఈ చెట్ల కాడ అయితే ఉంది ఒక
ఈ యొక్క కథనాన్ని నేను భార్య సమేతంగా హైదరాబాద్ నుంచి మా ఊరికి పల్లెటూరికి వస్తున్న క్రమంలో గుర్రం జాషువా గురించి, ఈ గీజిగాడు గురించి ఏ విధంగా వివరించారో అది మీకు అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాను. వాస్తవంగా పక్షులలో గీజిగాడు అంటే ఈ యొక్క ఈ పక్షి ఏదైతే ఉందో దీని నిర్మాణాన్ని మన యొక్క ఇప్పుడు ఇంజనీరింగ్ చదివి పట్టభద్రులైన వారు, పీజీ చేసిన వారు కానీ, వివిధ స్థాయిలో స్థిరపడిన ఇంజనీర్లు, సివిల్ ఇంజనీర్లు కానీ ఎవరైనా దీన్ని ఇప్పటికీ ఆ యొక్క పరిజ్ఞానాన్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి నేను చిన్నప్పటి నుంచి ఈ పక్షి గూటిని చూశాను. ఇప్పుడు చూసిన తర్వాత కూడా మీకు వాస్తవికతను తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. మిత్రులారా, మానవులలో ఎందరో ఉన్నారు. ప్రతి ఒక్కరూ వయసు రీత్యా సహజ సిద్ధంగా అందరూ పెళ్లిళ్ళు చేసుకుంటాం, మరి కుటుంబ సమేతంగా పిల్లల్ని కనటం, మళ్ళీ బరువు బాధ్యతలతో పాటు మరి పిల్లలు కూడా మళ్ళీ పెళ్ళిళ్ళు చేయడం, చిన్న పిల్లలు ఉండగానే బడికి పంపడం, వాళ్ళకి చదువు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాం. అది వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే.
ప్రపంచంలోకెల్లా
కానీ ఈ యొక్క గీజిగాడు గురించి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ ఏదైతే ఈ పక్షి ఉందో ఈ పక్షి చూస్తే నిజంగా ఒకటి ఆడ మొగ రెండు ఉంటాయి.
అత్యంత అరుదైన పక్షి.
కానీ ఈ యొక్క మొగ పక్షి మెయిన్గా ఈ గూటి నిర్మాణాన్ని తయారు చేసి ఒక దశకు వచ్చిన తర్వాత ఈ యొక్క ఆడ పక్షుల దగ్గరికి పోయి వాటిని చూపించడం, ఆ ఆడ పక్షి వచ్చి ఈ గూటి నిర్మాణం ఏ విధంగా చేశారో అని గమనించిన తర్వాత ఎస్ ఒకవేళ సగానికి పైన చేసిన వాటిని అవి పరిశీలించి ఇది మనకు గుడ్లు పెట్టి పొదగటానికి సంరక్షణగా సురక్షితమైనదా కాదా అని ఆలోచించి సురక్షితమైనది ఏ గుడ్డు ఉందో ఆ పక్షితోనే జతగట్టి గుడ్లు పెట్టి పిల్లలు గని సంతతిని అభివృద్ధి చేస్తాయి.
ప్రపంచంలోకెల్లా అత్యంత అరుదైన పక్షి.
ఇది అబద్ధమా కాదని కూడా నేను ఈ యొక్క గుర్రం జాషువా గారి యొక్క వీడియో చూసిన తర్వాత ఇది వాస్తవమే అనిపించింది. మీరు ఇప్పటికైనా సరే ఎక్కడైనా పల్లెటూరు కానీ, చెరువు అమ్మటి కానీ, నదుల అమ్మటి ఎక్కడైనా వెళ్ళినప్పుడు చూసినట్టయితే కొన్ని కొన్ని ఈ యొక్క గీజిగాడు నిర్మించినటువంటి కొన్ని గూళ్ళు సగం వరకే నిర్మితమై మిగతాది ఖాళీగా ఉంటాయి. అది ఏమో ఎందుకో ఏమో అని నేను అనుకున్నాను. అవి ఎట్లా ఉండటానికి రీజన్ ఏమిటంటే, మగపక్షి నిర్మితం చేసినటువంటి ఈ యొక్క గూటిలో ఆడపక్షి పరిశీలించిన తర్వాత అవి జతకి రాదు. జతకి రాదంటే అర్థం ఏంటి? మగపక్షి నిర్మాణం మంచిగా చేయలేదు కాబట్టి మగపక్షి దాన్ని గ్రహించి ఆ గూటి నిర్మాణం అంతవరకే ఇడిచిపెట్టి ఇంకొక గూటి నిర్మాణానికి ప్రయత్నం చేస్తుంటుంది. అది కూడా బాగుంటే ఓకే, లేకుంటే ఈ యొక్క ఆడపక్షి జత కట్టదు. ఒకవేళ ఈ 2-3 నిర్మాణాల్లో కనుక మగపక్షి ఫెయిల్ అయితే మళ్ళీ సంవత్సరం దాకా మగపక్షి ఏకాకిగా అట్నే ఉండిపోయి మళ్ళీ ఆడపక్షితో జత కట్టే ఛాన్స్ రాదు. అంటే చూసారా, పక్షులలో కూడా ఆడపక్షి మగపక్షి యొక్క పనితనాన్ని గమనించి ఎస్ ఇది బాగుంది అని ఎప్పుడైతే భావిస్తుందో అప్పుడే మగపక్షితో ఆడపక్షి జత చేసుకొని మిగతా నిర్మాణాన్ని పూర్తి చేసి గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని మళ్ళీ పిల్లల సంతతిని అభివృద్ధి చేసుకుంటుంది. చూసారా మిత్రులారా, మనం కూడా ఈ యొక్క నిజ జీవితంలో భార్య భర్తలుగా భార్య యొక్క స్థానాన్ని భార్య, భర్త యొక్క స్థానాన్ని భర్త యొక్క గుర్తెరిగి అడుగు వేసినప్పుడే మన జీవితం కూడా బాగుంటుందని గుర్రం జాషువా గారి ద్వారా ఈ గీజిగాడు పక్షి ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. ఇది ఈ యొక్క పక్షి నిర్మాణం. అంటే ఒక పక్షి గీజిగాడు ఒక ఈ సంతతికి చెందినటువంటి ఈ పక్షిని యొక్క జీవన విధానం ఇట్లా ఉంటే, ఇంకొక పక్షి వాటి జీవన విధానం ఇంకొక రకంగా.
ఫ్రెండ్స్, ఈరోజు అలా వెళ్తే ఇక్కడైతే మనకు
అది చూస్తుంటే నాకే ఒక రకంగా ఇదేంటి విచిత్రమైన పక్షులు విచిత్రంగా ప్రవర్తిస్తున్నాయని అనుకున్నాను. కానీ వాస్తవం ఏమిటంటే ఇది విచిత్రమో కాదో పక్కన పెడితే దీంట్లో కొన్ని రకాల పక్షులు నిజంగా అవి కనుమరుగయ్యే స్థితికి చేరటం చాలా బాధాకరం. ఎందుకు అవుతున్నాయంటే ఈ పక్షి నిజంగా నిద్రావస్థలో ఉన్నాయి లేదా ఈ పక్షులు నిద్రావస్థలోకి వెళ్ళిపోతున్నాయనే భ్రమలో నేను కూడా ఆలోచించా. కానీ నిశ్చితంగా కొన్ని వందల వీడియోలు చూసిన తర్వాత నేను గమనించినది ఏమిటంటే ఇవి ఈ పక్షులు అంటే ఇప్పుడు మనం కొన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఆ చెట్లను మీరు కూడా పరిశీలించినట్టయితే వాస్తవంగా పక్షులు చెట్లపై గూటి నిర్మాణం చేసి చెట్ల మీద ఉన్నటువంటి పురుగులను భక్షిస్తూ జీవనాన్ని కొనసాగిస్తాయి. కొన్ని రకాల చెట్లు మాత్రం పురుగులు ఆ చెట్ల మీద వాలినా, ఏదైనా పురుగు పైన పాకినా అమ్మటే దాని నుండి ఒక రకమైన ద్రవం రావటం, దాన్ని ఆ ద్రవాన్ని చుట్టుముట్టి దాన్ని ఆహారంగా సేకరిస్తుంది.
కొన్ని ప్లాంట్స్ అనిమల్స్ ని కూడా తింటాయి. సన్డ్యూ ప్లాంట్. ఈ ప్లాంట్ చూడడానికి ఎంత అందంగా ఉందో అంతే డేంజర్ అయింది ఈ ప్లాంట్. ఫస్ట్ ఆ ప్లాంట్ అనిమల్స్ ని అట్రాక్ట్ చేయడానికి ఒక బ్యూటిఫుల్ స్మెల్ ని వదులుతుంది. ఇన్సెక్ట్స్ ఆ ప్లాంట్ దగ్గరికి వెళ్ళగానే అది ఈ విధంగా తినేస్తుంది. ఈ ప్లాంట్ కూడా సేమ్ ఇన్సెక్ట్ ని అట్రాక్ట్ చేస్తుంది.
అదే కోవకి చెందినటువంటి కొన్ని చెట్లు ఉన్నాయి, అంటే వృక్షాలు చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి.
అలా అట్రాక్ట్ అయిన ఇన్సెక్ట్స్ ఆ ప్లాంట్స్ దగ్గరికి రాగానే అది ఇలా వాటి లీవ్స్ ని క్లోజ్ చేసేసి ఇలా ఆ ఇన్సెక్ట్స్ ని తినేస్తుంది. కొన్ని ప్లాంట్స్ అనిమల్స్ ని కూడా తింటాయి. సన్డ్యూ ప్లాంట్.
అంటే పురుగులను కూడా భక్షించే ఉన్నాయి.
ఈ ప్లాంట్ చూడడానికి ఎంత అందంగా ఉందో అంతే డేంజర్ అయింది ఈ ప్లాంట్.
అయితే అవి ఒక రకమైన ద్రవాన్ని బయటికి పంపించి ఆ పూల లాంటి వాటి మీద కూర్చోగానే అవి కమ్మేసి దాన్ని ఆ యొక్క పురుగుని ఆహారంగా చెట్లే భక్షించే చెట్లు కూడా ఉన్నాయి.
ఫస్ట్ ఆ ప్లాంట్ అనిమల్స్ ని అట్రాక్ట్ చేయడానికి ఒక బ్యూటిఫుల్ స్మెల్ ని వదులుతుంది. ఇన్సెక్ట్స్ ఆ ప్లాంట్ దగ్గరికి వెళ్ళగానే అది ఈ విధంగా తినేస్తుంది. ఈ ప్లాంట్ కూడా సేమ్ ఇన్సెక్ట్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. అలా అట్రాక్ట్ అయిన ఇన్సెక్ట్స్ ఆ ప్లాంట్స్ దగ్గరికి రాగానే అది ఇలా వాటి లీవ్స్ ని క్లోజ్ చేసేసి ఇలా ఆ ఇన్సెక్ట్స్ ని తినేస్తుంది.
అయితే నేను ఈ నిద్రావస్థలో ఉన్నటువంటి పక్షులని రెండు పక్కల చూపిస్తున్నా కదా మిత్రులారా, ఇవి నిద్రావస్థలో కాదు, వాటి జీవన విధానమే అది అని నేను భావిస్తున్నాను.
వాటిని ఏ ఇన్సెక్ట్ కూడా అసలు పట్టించుకోదు. ఈ ప్లాంట్ కూడా తన పర్ఫ్యూమ్స్ ని వదిలి ఆ ఇన్సెక్ట్ ని అట్రాక్ట్ చేస్తుంది. ఏ ప్లాంట్ అయినా కానీ అట్రాక్ట్ అయ్యి ఇలా చెట్టు దగ్గర అంతే ఈ ప్లాంట్స్ అనేవి ఎందుకు ఇన్సెక్ట్స్ ని తింటాయో మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్ లో తెలపండి.
ఎందుకంటే ఈ పక్షులు సాధారణంగా జీవనాన్ని కొనసాగిస్తూ కొన్ని రకాల చెట్టు దగ్గర పోగానే ఆ చెట్లు నుంచి వచ్చినటువంటి ద్రవం వల్ల అవి అత్తుకొని పోయి మళ్ళీ బయటికి రాకుండా కొన్ని అవి వాటి జీవనాన్ని వాటి తనువుని సాలిస్తున్నట్టు గ్రహించాను.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
అది నేను ఈ వీడియోలో కూడా కొన్ని మీరు నిశ్చితంగా చూసినట్టయితే కొన్ని పక్షులు ఇది నిద్రావస్థ కాదు, ఆ చెట్టు మీద కూర్చోగానే ఆ చెట్టుకు ఈ యొక్క పక్షి కాలు తగలగానే అమ్మటే ద్రవం రావటం, ఒక గమ్ అంటే బంకలాగా అతుక్కుపోవడం జరిగింది.
అది ఒకటి. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి సహజంగానే ఎక్కడ పడితే అక్కడ కొన్ని రకాల ముళ్ళ కంపలలో వాటి భద్రతగా ఎక్కడైతే భద్రతగా భావిస్తున్నాయో అవి అక్కడ ఈ పక్షులు రావటం, అక్కడ చేరిన తర్వాత అవి ఆటోమేటిక్గా ఒక నిద్రావస్థకు వెళ్ళిపోవటం, అచేతనంగా పడిపోవటం అది కూడా గమనించాను. అది ఒక దగ్గర రెండు దగ్గర కాదు, కొన్ని కొన్ని వందల వేల వీడియోల దగ్గర కూడా నేను ఇవే గమనించాను. కాబట్టి వీటిలో కొన్ని నాకు నచ్చినాయి మీకు రెండు పక్కల చూపిస్తున్నాను మిత్రులారా. ఈ పక్షి యొక్క జీవన విధానం చూసినట్టయితే ఈ యొక్క నిద్రావస్థలో నిజంగా ఉంటున్నాయా అనే భావం కూడా కలిగే విధంగా ఉంది. అయితే ఈ యొక్క కోవకు చెందినటువంటి ఒకే రకం పక్షులు కావు. అంటే నేను ఇవి సేకరించిన వీడియోలోనే 2-3 రకాల పక్షులు ఉన్నాయి. ఇవి మన దేశం కంటే బయట దేశంలోనే ఇవి ఇట్లాంటివి ఉండవచ్చు నేను భావిస్తున్నాను. అయితే ఇంతకుముందు మనం దాదాపు గతంలో మనం విడుదల చేసిన వీడియోలో అవి షార్ట్ వీడియో తీసాం కాబట్టి దాంట్లో చాలామంది చాలా రకాలుగా వీటి మీద భిన్నాభిప్రాయాలను తెలియజేశారు. ఎవరి అభిప్రాయం ఏదైనా కావచ్చు. అయితే కొందరైతే ఇది రేడియేషన్ ప్రభావంతోనే ఇవి అచేతనంగా పడిపోయి చివరికి కనుమరుగయ్యే స్థితికి, అంటే ఇవి వీటి యొక్క సంతతి రోజు రోజుకు తగ్గిపోతూ చివరికి ఇవి చనిపోయే దశకి వచ్చి చనిపోతున్నాయి అని కొందరు దాంట్లో మన వారి కామెంట్ల ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మనం కూడా ఆలోచించి భవిష్యత్తులో ప్రకృతిలో జరుగుతున్నటువంటి యొక్క విధానాన్ని గమనించి మనవంతుగా జనాలను చైతన్యం కలిగిస్తూ ఇటువంటి సంతతిని అభివృద్ధి చేయడానికి మనవంతుగా తప్పకుండా మనం సామాజికంగా కూడా చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత నాకే కాదు, నాతో పాటు మీతో పాటు అందరి మీద ఉంది. ఎందుకంటే కొన్ని జీవజాతులు నశించిపోతున్నాయి, నశించే దశకు కూడా చేరుకోవడం మనం బాధాకరం. దీని మీద మీరు నేను అందరం జనాలని చైతన్యం కలిగించడంతో పాటు రాబో రోజుల్లో వీటి యొక్క సంతతిపై ప్రతి ఒక్కరూ అటు ప్రభుత్వ పరంగా ప్రభుత్వాధికారులు కూడా చర్యలు తీసుకోవాలి. అయితే ఇక్కడ చూసాం కదా మిత్రులారా, ఈ యొక్క పక్షి ఎన్ని రకాల వీడియోలు మీరు చూస్తున్నారు కదా రెండు పక్కల. ఇన్ని వీడియోలు చూసిన తర్వాత నిజంగా నాకైతే ఈ యొక్క పక్షి యొక్క జీవన విధానమే ఇట్లా ఉండి ఉండొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని రకాల పక్షులు ఒక చెట్ల మీద కూర్చుంటే చెట్లను అతుక్కొని అవి బయటికి మళ్ళీ రాలేక అవి అట్నే వాటి యొక్క తనువు చాలిస్తున్నట్టు భావించాను. మరి కొన్ని సందర్భాలలో చెట్ల దగ్గర కానీ చెట్ల పొదలు కానీ ఎక్కడైతే సందు దొరికితే అక్కడ ఇవి ఆహారాన్ని భక్షించిన తర్వాత నిద్రావస్థలకు చేరుతున్నట్లు నేను గ్రహించాను. మీకు ఈ యొక్క అన్ని వీడియోలు నేను మీకు అర్థం అవ్వాలనే ఈ రెండు పక్కల వీడియో చూపిస్తున్నాను. మీకు ఎటువంటి అభిప్రాయం కలిగింది, లేదా ఇంతకుముందు ఇటువంటి పక్షుల యొక్క జీవన విధానాన్ని మీరు ఎక్కడైనా చూశారా? చూస్తే దీని మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలను మాత్రం తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని. అంటే ఇంతకుముందు మనం చూసాం కదండి, గీజిగాడు పక్షి అయితే అవి జీవన విధానం ఎలా ఉందో మనం గుర్రం జాషువా గారు వివరించారు కాబట్టి ఎస్, దాని గురించి నాకు పూర్తి అవగాహన వచ్చింది. మా పొలం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసిన తర్వాత ఇది యొక్క ఈ గీజిగాడు యొక్క పక్షి యొక్క జీవన విధానం ఇట్లా ఉందని నేను అర్థం చేసుకున్నా. కానీ ఈ యొక్క నిద్రావస్థలో చేరుతున్నటువంటి, అంటే అచేతనంగా పడిపోతున్నటువంటి ఈ పక్షులను చూసిన తర్వాత నాకు రకరకాల ఆలోచనలు తొలిచి వేస్తున్నాయి. నేను కూడా రకరకాలుగా చూశాను. ఆ యూట్యూబ్లో కూడా నిద్రావస్థలో ఉన్న పక్షులను చూస్తే అవి ఎట్లాంటి సమాధానం దొరికిందంటే, ఎస్, పక్షులు కనుక ఎక్కడైనా పొలాల్లో కానీ చెట్ల మీద ఉన్నప్పుడు అవి రాత్రుళ్ళు కానీ పగలు కానీ కూర్చొని ఉంటాయి. కాకపోతే అవి కూర్చున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతసేపు ఈ కన్నుని తెరిచే ఉంటుంది, తర్వాత ఇంకో కన్నుని తెరిచే ఉంటుంది. అంటే మన ఎక్కడైనా ప్రమాదం పొంచి ఉందా లేదా, ఏదైనా ప్రకృతిలో ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందా అని పక్షులు కూడా జాగ్రత్తగా ఉంటాయని నేను కూడా గ్రహించాను. కానీ ఈ యొక్క పక్షులు నిద్రావస్థలో ఉండి చెట్ల మీద పడుకోవటం అది వేరే విషయం. ఎందుకంటే రాత్రింబవళ్ళు కూడా వర్షం పడుతున్నప్పుడు ఎక్కడైనా చెట్ల మీద కూర్చుంటాయి, మనం కూడా చూస్తున్నాం. కానీ కూర్చోవటం వేరు, మళ్ళీ అదే చెట్ల మీద సందు చూసుకొని లేదా చిన్న చిన్న ఎక్కడైనా చిన్న చెట్ల ముళ్ళ కంపల దగ్గర కానీ ఎక్కడైనా మామూలుగా కూర్చోవటం వేరు, పడుకొని అవి చనిపోయేటట్టు మనకు భ్రమ కలిగే విధంగా అవి ప్రవర్తించటం నిజంగా ఇది చాలా విచిత్రమైన పక్షులుగా నేను ఆలోచించా. కాబట్టి దీని గురించి నేను ఒక్కడినే తెలుసుకోవటం కంటే మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలో కూడా వాటి యొక్క ప్రవృత్తిని గురించి మీకు వివరంగా చూపించాలనే పక్కన వీడియో కూడా చూపిస్తూ మీతో మాట్లాడుతున్న మిత్రులారా. ఇంకొక విషయము, ఈ పక్షులు కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లే కేవలం ఏదో ఒక రకమైన ఒకటే జాతి పక్షి అనుకున్నాం. కానీ ఈ వీడియోలో కూడా మీరు నిశ్చితంగా గమనించినట్టయితే 2 లేదా 3 రకాల పక్షులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నట్టు నేను గ్రహించాను. ఈ పక్షులు ఇట్లా ప్రవర్తించడానికి నిజంగా ఏదైనా కారణం ఉండొచ్చా, లేదా రేడియేషన్ ప్రభావమా, లేదా వీటి యొక్క జీవన విధానమే ఇలా ఉందనేది మీరు కూడా మీ అభిప్రాయాలను తెలియజేస్తారని, ఇటువంటి వీడియోలు కూడా సమాజానికి అందరికీ తెలిసే విధంగా మీరు కూడా షేర్ చేస్తే అందరికీ వాస్తవికత అర్థమై ఇటువంటి జీవరాశులను భవిష్యత్తులో మనం సంరక్షించుకోవాలంటే మనతో పాటు సమాజంలో కూడా మంచి స్పృహతో అందరూ ఆలోచించి ప్రభుత్వ పరంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడే వీటి యొక్క జీవన విధానంతో పాటు వీటి సంతతి కానీ రాబో తరానికి వీటి యొక్క ఉనికిని మనం అందించినట్లు అవుతుందనే భావనతో ఈ వీడియో మిత్రులారా. చివరిగా ఈ రెండు రకాల పక్షుల గురించి, అంటే ఒకటేమో గీజిగాడు, రెండవ కోవకు చెందినటువంటి ఈ నిద్రావస్థలో చేరే పక్షుల గురించి, దీని మీద మీకు ఎటువంటి అభిప్రాయం కలిగిందో తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ సంస్కారవంతమైన నమస్కారం.
ఈ సృష్టిలో ఎన్నో రకాల వింతలు విశేషాలు చూస్తూ ఉన్నాం. కానీ కొన్ని రకాల పక్షులను చూడండి, చిత్ర విచిత్రాలు. కొన్ని రకాల పక్షులు వాటి గూటి నిర్మాణము ఈనాటి ఇంజనీరు చదువుతున్న మేధావులకు కూడా అంతుపట్టడం లేదు కదా.
అవ్వో నా పల్లె తల్లి, చిన్నబోయవ నా సిరుల తల్లి. అవ్వో నా పల్లె తల్లి, అవ్వో నా పల్లె తల్లి, చిన్నబోయవ నా సిరుల తల్లి. అవ్వో నా పల్లె తల్లి, ఊరికొక పేరు చాలదంటూ గల్లి గల్లి కులసంగ పేర్లతో నువ్వు అవ్వో.
ఇవి ఇలా ఉంటే వింతైన ఇంకొక పక్షి గురించి వినండి చూడండి. ఈ తరహా పక్షులు అవి నిద్రా అవస్థలో ఉన్నట్లు లేదా అచేతనంగా ఉన్నట్లు మనం భ్రమపడే విధంగా అవి ప్రవర్తిస్తున్నాయి కదా మిత్రులారా. అంటే ఇవి కేవలం ఒకే తరహా పక్షులు కాదు. మీరు జాగ్రత్తగా పరిశీలించి చూసినట్లయితే దాదాపు 2-3 రకాల పక్షులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నట్లు మనం గ్రహించగలం. ఈ తరహా పక్షుల జీవన విధానం గురించి మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు.
పచ్చని పంట సేనులు పరవశించి మురిసిపోయేలా, పల్లె పల్లెలో బహుజనులు ఆనందంతో నిండిపోయేలా, కోటన్న వారి హక్కులకై అడిగేసి కదులుతున్నదో. ఆనందం నాకు ఆనందం, ఈ నేల అందించే ఈ బంధం. ఆనందం మాకు ఆనందం, అన్నతోనే మా అనుబంధం. పచ్చని పంట సేనులు పరవశించి మురిసిపోయేలా, పల్లె పల్లెలో బహుజనులు ఆనందంతో నిండిపోయేలా.
రేలా రే రేలా రే రేలా రే రేలా రే రేలా రే రేలా రే రేలా రేలా రే రేలా రే రేలా రే రేలా రే రేలా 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 రే రేలా రే రేలా రే
ఆకాశంలో చంద్రుడై అణగారిన వారికి ఆప్తుడై బహుజనుల ఆత్మ బంధువై కళ్ళల్లో వెలుగు నింపాలని కోటేశ్వరన్న లక్ష్యముతో ముందుకు సాగుతున్నాడు. సంతోషం మాకు సంతోషం ఈ వేళ అందించే అపురూపం. సంతోషం మాకు సంతోషం అన్నతోనే ఈ అనురాగం. పచ్చని పంట చేనులు పరవశించి మురిసిపోయేలా, పల్లె పల్లెలో బహుజనులు ఆనందంతో నిండిపోయేలా. కూటిలోన కోయిలమ్మ కూటి రాగాలు చేస్తున్నదో, బహుజనులంతా భావితరాల బ్రతుకుకై కదులుతున్నారు. పల్లె తల్లి కంటికి కోటన్న కాంతి రేఖవై నిలిచిండో. ఆనందం మాకు ఆనందం ఈ నేల అందించే ఈ బంధం. ఆనందం మాకు ఆనందం అన్నతోనే మా అనుబంధం. పచ్చని పంట చేనులు పరవశించి మురిసిపోయేలా, పల్లె పల్లెలో బహుజనులు ఆనందంతో నిండిపోయేలా. పల్లెలోని ప్రజలందరినీ ఏకమే చేస్తున్నాడు, బహుజనుల బ్రతుకుకై బాగు చేయాలని నచ్చిండు. దండు కట్టిన కోటనకు అండగా వస్తున్నారు. సంతోషం నాకు సంతోషం ఈ వేళ అందించే అపురూపం. సంతోషం నాకు సంతోషం అన్నతోనే ఈ అనురాగం. పచ్చని పంట చేనులు పరవశించి మురిసిపోయేలా, పల్లె పల్లెలో బహుజనులు ఆనందంతో నిండిపోయేలా.
అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి. అవ్వో నా పల్లె తల్లి, అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి. అవ్వో నా పల్లె తల్లి. ఊరికొక్క పేరు చాలదంటూ గల్లి గల్లి కుల సంఘ పేర్లతో నువ్వు. అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి. అవ్వో నా పల్లె తల్లి. ఊరి బస్టాండులో సంఘాల పోస్టర్లే, సంఘాలకు ఆశన్నలు లీడర్లే. గల్లీలోన సిన్నలొల్లైతే చాలు ఆశన్నలేమో హీరోలైపాయే. ఊరి బస్టాండులో సంఘాల పోస్టర్లే, సంఘాలకు ఆశన్నలు లీడర్లే. గల్లీలోన సిన్నలొల్లైతే చాలు ఆశన్నలేమో హీరోలైపాయే. ఈ గల్లీ లీడరు ఆ గల్లీ లీడరు లొల్లిలో పక్కోడి పానమే బాయే. అవ్వో నా పల్లె తల్లి, చిన్న బోయవ నా సిరుల తల్లి. అవ్వో నా పల్లె తల్లి. గణపతుల పండుగ వస్తే చాలు గల్లి బుడ్డ పోరగాళ్ళ జోరే వేరు. ఊరికొక్క గణపతి చాలదంటూ సంఘ సంఘాలకి విగ్రహాల జోరు. గణపతుల పండుగ వస్తే చాలు గల్లి బుడ్డ పోరగాళ్ళ జోరే వేరు. ఊరికొక్క గణపతి చాలదంటూ సంఘ సంఘాలకి విగ్రహాల జోరు. ఒక్కోడు డీజంట, ఇంకోడు ఆర్కెస్ట్రా, పక్కోడు సినిమా యాక్టరే తెచ్చాడు.